మూడోది చెప్పాను మీకు, కారణం అంటే ఒకే భార్య అని చెప్పాడు. అక్కడ ఏంటంటే భార్యగా ఒకటిగా అని చెప్పడం ఇందాక చెప్పాను, కేవలం ఒక భార్యతో ఉండడం అని చూపితే ఆ నియమం. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పాను, కేవలం వివాహం అనే వ్యవస్థ నీ
సత్సంతానం, సంతానం కోసం, వంశాభివృద్ధి చెందుకోవాలి.
వంతనాన్ని వంశాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, తర్వాత మంచి సంతానం కనడానికి అంతవరకే, దాని తర్వాత దానికోసం కాదు. మరి రామకృష్ణ పరమహంస వారు చెప్పిన విషయం ఏంటంటే, ఇద్దరు పిల్లలు కలిగిన తర్వాత భార్యాభర్తలు ఇరువురు కూడా స్నేహితుల్లాగా మెలగాలి. అంటే ఆ సంబంధం ఇంకా ఎక్కువగా ఉండడానికి అవకాశం లేదు. ఎందుకని ఒకసారి మళ్ళీ దానిలోకి పడిపోతే మనం ఎన్నుకున్న ఈ మార్గం, భగవంతుడు వెళ్ళే మార్గం ఏదైతుందో అది తొందరగా క్లోజ్ అయిపోతుంది, మనం తొందరగా వెళ్ళలేము. కాబట్టి మలయాళ స్వామి వారు చెప్పిన ఇంకో విషయం ఏంటంటే, ఏ మానవుడైనా ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళాలి అనుకుంటే వాడు రెండు ద్వారాలు మూసుకోవాలని చెప్పాడు.
మలయాళ స్వామి ముందుకు వెళ్ళాలి.
ఒకటి నోరు, కింద విషయం అంటే జిక్క
జిహ్వా గుహ్యం.
గుహ్యం అంటే పిల్లలు కనడం. ఈ రెండింటిని తగ్గిస్తేనే పైన ఉన్న పర్వత డోర్ ఓపెన్ అవుతుందని చెప్పు. అంటే మనం ఎంతమంది చేస్తున్నామో ఆలోచిస్తున్నాం. దాన్ని ఎప్పటికీ బ్రహ్మచర్యం ఎప్పుడు చేయమని చెప్పడం, కేవలం దాన్ని కూడా చెప్తారు శాస్త్రంలో, వేదాలు చెప్పండి ఏంటంటే, వివాహమైన వాళ్ళు భార్య యొక్క నెలసరి జరిగినప్పుడు మాత్రమే వాళ్ళిద్దరూ కలవాలి. సప్త ఋషులు ఆ విధంగా చేశారు. ఆ రోజు మాత్రమే కలవాలి అంతే. తర్వాత మళ్ళీ ఆ గోల లేదు. ఇంకా మీకు చెప్పాలనుకుంటే యోగి పరమహంస ఆయన జీవితంలో ఆయన తల్లిదండ్రులు సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే కలిసేవారు భార్యాభర్తలు. ఒక పిల్లలు కనేవాళ్ళు. అట్లా 8 మంది పిల్లలు కన్నారు. ఈ యోగి పరమహంస 8వ వాడుగా పుట్టాడు.
అర్థమైందా? అంటే అంత నియంత్రణ దానిపైన కామం పట్ల అది ఉండాలి. మనకు అది వీలవుతుందా కాదా అంటే మనకు పరిస్థితులు మారిపోయినాయి, ధర్మం మారిపోయింది, మన యోగం మారిపోయింది. కానీ నువ్వు ఈ మార్గంలో వెళ్ళాలనుకుంటే పరమాత్మ సత్యం, పరమాత్మ ఎప్పుడూ సత్యం కదండి, అందుకు మార్పు లేదు. అటువంటి మార్పు లేని సత్యం దగ్గరికి వెళ్ళాలనుకున్నప్పుడు మనం ఆచరించవలసిన మార్గం కూడా అలా ఉండాలి. మన ఇష్టం చేస్తూ నేను అలా ఉంటానంటే అది దొరికే విషయం కాదు. మిమ్మల్ని కట్టబెడుతూ మాట్లాడుతున్నామో నాకు తెలీదు, కానీ మీరు సంసార విషయంలో అత్యంత జాగ్రత్తతో ఉండి నియంత్రణతో ఉండడం అత్యంత అవసరము. ఎందుకంటే ఓకే, మాటగా ఉదాహరణ చెప్తాను. వాడు భార్య ఏదో విషయం కావాలని అడుగుతుంది కదా, మామూలుగా జరిగింది. దాన్ని తేవడానికి భర్త ప్రయత్నం చేస్తాం కదమ్మా. నేను చెప్పేది అర్థమవుతుందమ్మా. భార్య అడుగుతుంది, భర్త ప్రయత్నం చేస్తాడు. ఒకప్పుడు దాన్ని సాగించడం అతనికి కుదరకపోవచ్చు. ఎందుకని అతన్ని అందుబాటులో లేని విషయం ఆయనతో. అప్పుడేం చేస్తున్నారు? నీకు ఉద్యోగం చేస్తున్నా పక్క నుంచి సంపాదించిన చేతగా నీకు పక్కవాడు తెచ్చడం చేస్తున్నాడు కాబట్టి నువ్వు చేయలేకపోతున్నావు, నువ్వు తెలుగువాడు అని అంటున్నావు. దానివల్ల ఇప్పుడు అనీతి మార్గంలోకి వెళ్ళిపోతున్నాడు, అన్వి మార్గంలోకి వెళ్ళిపోతున్నాడు.
అవినీతి మార్గంలోకి వెళుతున్నాడు.
సో అతన్ని ప్రోత్సహించేది గృహిణి అవుతుంది. అదివరకు ఏం చేశారంటే భర్త అడుక్కుంటే తీసుకొచ్చినా దాన్ని ఇంత మాత్రం వండి అందరికీ పెట్టి సర్దేస్తాం. అంత నిపుణ ఉండేది, నిపుణ్యత. ఎప్పుడు పక్క వెళ్ళి ఇంకో విధంగా సంపాదించుకున్నామని ఏ భార్య ప్రోత్సహించలేదు, అవునా కాదు? ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నాం? మనకి కోరికలు, కామం ఎక్కువైపోయింది. దానివల్ల మనం ఇది పొందొచ్చా పొందకూడదా, ఇది మనం చేయొచ్చా చేయకూడదా అనేటువంటి విచక్షణ మనం కోల్పోతున్నాం. కానీ మన మానవ జన్మ వచ్చిన అందరికీ కూడా పుష్కలంగా విచక్షణ జ్ఞానం ఇచ్చాడు భగవంతుడు. గత ఏ 84 జన్మల్లో ఉన్న జంతువులు ఎవరికీ లేదు, కేవలం మనిషికి మాత్రమే ఈ శక్తి పడింది.
కానీ మనం ఎంతవరకు ఆ విచక్షణ జ్ఞానాన్ని వాడుకుంటున్నామో, మనం సజావుగా ఉంటున్నాము, దయచేసి ఆలోచించాలి. సో రాములు వారు చేసిన విషయాల్లో నాకు తెలిసినవి ఈ మూడు విషయాలకి లోపల ఉన్న అంతరార్థం ఇది తెలుసు. ఇది తెలుసుకుంటే మనందరి జీవితంలో మనం మంచిగా మలుచుకొని మంచి మార్గంలో వెళ్ళడానికి అవకాశం ఉంది అని నేను మనవి చేయడం జరుగుతాం.